ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే ఈ విదేహముక్తి చెందినటువంటి వాడు శరీరం వదిలిన తర్వాత జీవన్ముక్తుడు విదేహముక్తినే పొందుతాడు. పొంది సర్వాత్మకమైనటువంటి బ్రహ్మే అయ్యి అతను అవడం వల్ల అతడు సూర్యరూపంతో తాపాన్ని, బ్రహ్మయై జగత్ సృష్టిని, విష్ణువై రక్షణను, శివుడై సంహారాన్ని చేస్తూ ఉంటాడు. ఆకాశమై పవనస్కందాన్ని, వాయువేస్తవం అనేటువంటి దానిని గ్రహిస్తూ ఉంటాడు. మేరు పర్వతములాగా సురాసుర లోకపాలురకు ఋషులకు కూడా నివాసమే అవుతూ ఉంటాడు. అంతేకాదు భూమిలాగా ఈ సృష్టి అంతటినీ వహిస్తాడు. మరి సస్యాలై ఫలాలనే వసుగుతాడు. జల రూపంలో ద్రవత్వాన్ని, అగ్ని రూపంలో దాహకత్వాన్ని కూడా ధరిస్తూ ఉంటాడు. చంద్రుడై అమృతాన్ని కురిపిస్తూ ఉంటాడు. హాలాహలమై మృత్యువును కూడా విధిస్తూ ఉంటాడు. ఈ ముక్త పురుషుడే దిగ్రూపంలో, దిక్కుల రూపంలో కూడా వెలుతురును చీకటిని కూడా విస్తరింపజేస్తూ ఉంటాడు. శూన్యరూపి అయి ఆకాశాన్ని పర్వతమై స్థలాలను కూడా ఆక్రమిస్తూ ఉంటాడు. ఇలా వికసితమైనటువంటి చైతన్యమై జంగమ పదార్థాలను సృష్టిస్తూ ఉంటాడు. సముద్రమై భూమి అనేటువంటి రమణికి వలయమా అన్నట్లుగా ప్రకాశిస్తూ ఉంటాడు అని శ్రీ వశిష్ఠ దేవులు ఇంకా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. పరమార్క వపుర్భూత్వా ప్రకాశాంతం విశ విశాలయన్ త్రిజగత్ర సరేణ్వోఘం శాంతమేవావతిష్టతే. యత్కించిదిదమాభాతి భాతం భానముషై ముపైష్యతి కాలత్రయగతం దృశ్యం తదసౌ సర్వమేవ చ. అనావృత చిదాత్మ రూపముతోటి ఈ విశాలమైనటువంటి విశ్వాన్ని ప్రకాశితం చేసి శాంత రూపంలో అవస్థితుడై ఉంటాడు. భూతకాలంలో, భవిష్యత్ కాలంలో, వర్తమాన కాలాలలో కూడా ప్రకాశమై ఉంటాడు. మరి ప్రకాశించేది, ప్రకాశమై ఉన్నది, ప్రకాశించబోయేది అయిన దృశ్య సమూహంతో కూడా అతడే అయి వెలయిచున్నాడు. ఎవడు ఏ జీవన్ముక్త పురుషుడై ఉన్నాడో వాడు అని శ్రీ వశిష్ఠదేవులు తెలియ తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. కథమేవం వద బ్రహ్మన్ భూయతే విషమాహిమే దృష్టిరేషాద దుష్ప్రాప్య దురాక్రమ్యేతి నిశ్చయ.
ఏమంటున్నాడు? ఓ బ్రహ్మజ్ఞ, సమదృష్టిని పొందడం చాలా కష్టం. అయినప్పటికీ ఇటువంటి ముక్తి కష్టసాధ్యమే అవుతుంది. దీనిని పొందాలి అంటే చాలా కష్టపడాలి. మరి చిత్తము చంచలం కాబట్టి ఎప్పుడూ అది నిశ్చలముగా ఉండదు. ఏ ఉపాయముతో దీనికి సరిపడినట్లుగా కూడా నాకు తోచడం లేదు. ఎప్పుడైతే చిత్తము నిశ్చలముగా ఉండాలి అంటే ఏ ఉపాయము చేత అది చంచలరహితం అవుతుంది? ఏమి చేయాలో మీరే తెలియజేయండి అని శ్రీరామచంద్రుడు ప్రార్థింపగా శ్రీ వశిష్ఠదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ముక్తిరేషౌచ్యతే రామ బ్రహ్మైతత్ సముదాహృతం నిర్వాణమే తత్ కథితం శృణు తత్రాప్యతే కథం. యదిదం దృశ్యతే దృశ్యమహం త్వత్వాది సంయుతం సతోప్యస్యాత్యా నుత్పత్త్యా బుద్ధ్యై తదవాప్యతే. శ్రీ వశిష్ఠులు ఎలా అని చెప్తున్నారు? ఓ రామ, ముక్తి అని చెప్పబడేటువంటిది ఏది, దేనిని గురించి చెప్తామో అది బ్రహ్మమే, అంతకు మించినది వేరు కానే కాదు. బ్రహ్మము నిర్వాణము కూడా అయ్యున్నది. ఆ బ్రహ్మమే ముక్తత్వము, ఆ బ్రహ్మమే మోక్షము. దీనిని పొందగలిగినటువంటి ఉపాయాన్ని నేను తెలియజేస్తాను, నువ్వు శ్రద్ధగా ఆలకించు. ఎప్పుడైతే అహం బుద్ధితో కూడి ఈ కనబడేటువంటి జగదృశ్యమంతా కూడా, ఈ దృశ్య జగత్తంతా కూడా ఎలా అంటే వంద్యాపుత్రునిలాగానే అలేకము. గొడ్డురాలి బిడ్డ అంటే అక్కడ బిడ్డ ఉన్నాడా? లేదు, వాడు లేనట్లుగానే మరి గొడ్డురాలి బిడ్డ వంద్యాపుత్రుడు అని ఎందుకు వచ్చింది అంటే అది అబద్ధమైనది. అలాంటిదే ఈ జగత్తు యొక్క స్థితి కూడా. దీనిని గురించి తెలుసుకోవాలి అంటే కొద్దిపాటి అణుమాత్రపు జ్ఞానం వల్ల కూడా మనకి ముక్తి అనేది లభిస్తుంది. నేను, నీవు మొదలైన రూపమైన ఈ కనిపించేటువంటి జగత్తంతా కూడా మనకి ఎట్లా గోచరిస్తుంది? సత్యముగా గోచరిస్తుంది. అలా గోచరించినప్పటికీ కూడా వంద్యాపుత్రునిలాగానే, గొడ్డురాలి బిడ్డలాగానే, బిడ్డలా ఉన్నాడా? ఆమె కన్నదా? లేనట్లుగానే. కానీ గొడ్డురాలి బిడ్డ అనే మాట అయితే వచ్చినది కదా. అలాగే ఈ జగత్తు కనబడుతూ ఉన్నా కూడా అదంతా అబద్ధమే, అసలు జగత్తు అనేది లేనే లేదు అని చెబుతూ మరి ఏకా మరి ఏ కాలమందు కూడా జనింపలేదు. ఏంటది? జగత్తు అనేది కనబడేది ఏ కాలమందు కూడా లేదు. జ్ఞానము అనే జ్ఞానము ఎవరికైతే ఉదయిస్తుందో ఆ జ్ఞానము ద్వారానే ముక్తి అనేది లభిస్తుంది అని చెప్పగా అని చెప్పారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. విదేహముక్తాస్త్రైలోక్యం సంపద్యంతే యథా తదా మన్యేతే సర్గతామేన గతావేద్య విధాంవరా.
శ్రీరాముడు అడుగుతున్నాడు, ఓ వేదజ్ఞ, విదేహముక్తులే అన్నీ కూడా అయ్యి ప్రకాశిస్తున్నారు అని చెప్పారు. ఇప్పటిదాకా ఏంటి? భూమి వహించాడు, అగ్నిలా, సూర్యునిలా, చంద్రునిలా, సస్యాల్లా, పర్వతాల్లా, నదీ నదాల్లా, సముద్రాల్లా, భూమిలా, ఈ విధంగా సర్వము కూడా విదేహముక్తులే అయ్యి ఈ మూడు లోకాలలో కూడా ప్రకాశిస్తున్నారు అని చెప్పారు కదా. అందువలన వారే ఈ సృష్టిగా మారారా అని నేను అనుకుంటూ ఉన్నాను. వారే ఈ సృష్టిగా మారిందా అని నేను తలస్తూ ఉన్నాను అని అనగా అప్పుడు శ్రీ వశిష్ఠదేవులు ఇలా అంటున్నారు, విద్యతే చే త్రిభువనం తత్తత్తాం సంప్రయాంతుమే సంప్రయాంతుతే ఎత్ర త్రైలోక్య శబ్దార్థో న సంభవతి కశ్చన. అప్పుడు వశిష్ఠదేవులు ఏమంటున్నారు, అసలు త్రిలోకములు అనే పేరుతో మరి ఒకటి ఉంటే అసలు త్రిలోకాలు అనే పేరుతో ఏమీ లేదు అక్కడ. ఒకవేళ త్రిలోకాలు అనే పేరిట ఒకటి ఉన్నట్లయితే వారే అట్లు మారారు అని చెప్పొచ్చు. కానీ త్రిలోకాలనే పదార్థమే లేదు నాయనా రామా. ఏకత్రిలోకతాం యాతం బ్రహ్మేత్యుక్త అర్ధదీహి కుతః తస్మాన్నో సంభవత్యేష జగచ్చప్తార్థ కల్పన. ఆ బ్రహ్మమే చిత్శక్తి వలన సంసారంగా మారును అనే బోధ కూడా భ్రమే. మనం ఇప్పటిదాకా ఏం చెప్పుకున్నాం? ఆ బ్రహ్మమే చిత్శక్తి, ఆలోచనా శక్తి. ఏ జ్ఞానానికి బోధపడేటువంటి శక్తి ఉన్నదో ఆ బోధ, జ్ఞానబోధ వల్ల ఈ ఆ బ్రహ్మమే జగత్తుగా మారింది. ఆ బ్రహ్మమే సంసారంగా దేహధారణలు ధరించేటువంటి జీవ చైతన్యంగా మారింది అని చెప్పాం కదా. ఆ బోధ కూడా అబద్ధమే, అదంతా కూడా భ్రమే. అందువలన జగత్ శబ్దం కూడా కేవలము కల్పనే అని తేలుస్తూ ఉంది. అది విచారించి చూస్తే అలా తేలుతూ ఉన్నది. అనన్యశాంతమాభాస మాత్రం ఆకాశ నిర్మలం బ్రహ్మైవ జగదిత్యేతత్ సర్వం సత్వావబోధతః. ఆకాశములాగానే నిర్మలమును శాంతమును చిద్రూపమును అయిన బ్రహ్మముగాక జగత్తు అనేది వేరొకటి లేనే లేదు. అట్లాగే ఈ సత్యం కూడా సద్వస్తువుని గ్రహించితేనే బోధపడుతుంది. ఏ శాశ్వతమైన స్థిరమైన పరమాత్మతత్వం ఉన్నదో దానిని విచారించి దానిని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆకాశంలాగా నిర్మలంగా శాంతంగా చిద్రూపంగా కనపడే పరబ్రహ్మం తప్ప జగత్ అనేటువంటి పదార్థం మరొకటి లేదు అని కేవలము జ్ఞానబోధ ద్వారా మాత్రమే అది తెలియబడుతుంది, ఇంకొక ద్వారా తెలియనేరదు అని చెబుతూ అహం హి హేమకటకే విచార్యాపి న దృష్టవాన్ కటకత్వం క్వచిన్నామారుతే నిర్మల హాటకాత్ జలాదృతే పయోవీచౌ నాహం పశ్యామి కించన వీచిత్వం తాదృశం దృష్టం యత్ర నాస్త్యేవ తత్ర హి. మనం విచారించి చూసినప్పుడు మరి నాకు హేమ కటకము బంగారముగాక కటకమనే వేరు వస్తువు కనబడడం లేదు. బంగారము నుండి తయారు చేసేటువంటి వస్తువులు అనేది వాటి పేర్లు ప్రక్కన పెడితే ఆ వస్తువులు మూలమునున్న బంగారము నాకంత ఒకటిగానే కనపడుతుంది. అలాగే జల ప్రవాహమున నీరుగాక ప్రవాహం అనే వస్తువు నాకేమీ కనబడటం లేదు. ఇప్పుడు ఆ జల ప్రవాహం అంటాం, ఆ ప్రవాహమన్నా అలలన్నా కెరటాలన్నా మరి లహరులన్నా ఎన్ని రకాలు మనం పేర్లతో పిలుచుకున్నా అక్కడ ఉండేటువంటిది నీళ్లు తప్ప నాకేం కనపడటం లేదు, అక్కడ మరొక వస్తువు కనపడటం లేదు అని చెబుతూ స్పందత్వం పవనాధ్యన్యన్య పవనాదన్యన్న కదాచన కుత్రచిత్ స్పంద ఏవ సదా వాయుర్జగత్తస్మాన్న భిద్యతే యదా శూన్యత్వమాకాశే తాప ఏవ మరౌ జలం తేజ ఏవ సదా లోకే బ్రహ్మైవ త్రిజగత్తదా. అంతేకాదు, కదలిక గాలి కంటే వేరు కాదు కదా. ఆకాశము యొక్క శూన్యత్వము మరి మరుభూమి యొక్క తాపము, ఆలోకము యొక్క వెలుతురు వాటి నుండి భిన్నాలు కానట్లుగానే ఏ విధంగా ఆకాశము అంటే శూన్యత్వానికి ఆకాశానికి భేదమా? లేదు. మరుభూమి యొక్క తాపము ఎండల అధికముగా ఉన్నప్పుడు దాని యొక్క తాపానికి ఆ వేడికి ఆ ఎండమా ఆ మరి ఎడారి భూములకి ఎడారి భూముల్లో ఉన్న వేడికి ఏమైనా భేదమా? లేదు. ఎందుకు అంటే వేడికి ఎడారి భూమికి ఏమాత్రము భిన్నము కాదు. అలాగే ఆ లోకము యొక్క వెలుతురును కాంతి యొక్క వెలుతురు లేదా ఎండ యొక్క వెలుతురు, ఎండ యొక్క వెలుతురు ఎండకి వెలుతురికి ఏమైనా భిన్నమా? కాదు. అన్నట్లుగానే వాటి నుండి అవి వేరు కానట్లుగానే అంటే భిన్నము కానట్లు జగత్తు కూడా బ్రహ్మము నుండి వేరు కానే కాదు. ఇదంతా కూడా బ్రహ్మమే. బ్రహ్మము కంటే భిన్నమైన పదార్థము మరొకటి లేదు. ఏ విధంగా లేదు అంటే జలము కంటే నీ మరి జల ప్రవాహమున నీరు కంటే ప్రవాహం అనే వస్తువు లేదు. బంగారమునందు ఇతరత్రా వస్తువులు అనేవి లేకపోతే మొత్తము బంగారమే, దానికంటే ఇతర వస్తువులు నగలు ఆభరణాలు అనేటువంటివి వస్తువులు వేరు కావు. అలాగే ఆకాశము కంటే శూన్యము వేరు కాదు. ఎండమావి ఇది మరుభూమి కంటే తాపము వేడి వేరు కాదు, ఎండ కంటే వెలుతురు వేరు కాదు. ఇవన్నీ కూడా వాటికంటే వేరు కానట్లుగానే జగత్తు కంటే జగత్తు కూడా బ్రహ్మము నుండి ఏమాత్రము వేరు కాదు. ఇదంతా కూడా బ్రహ్మమే, బ్రహ్మము కంటే భిన్నమైన పదార్థము మరొకటి లేనే లేదు అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేయగా శ్రీరామచంద్రుడు అంటూ ఉన్నాడు. అత్యంత భావ సంపత్య జగదృశ్యత దృశ్యస్య ముక్తత మయోదేతి మునే యుక్తత్వ మయోపదేశేత్తమాం. మిరః సంపన్నయోర్దృష్ట్వా దృశ్యయోరేక సంఖ్యయోః ద్వయాభావే స్థితిం యాతే నిర్వాణమవశిష్యతే. శ్రీరాముడు అంటూ ఉన్నాడు, ఓ ముని, ఏ అత్యంతాభావము అజ్ఞానమున దృశ్య జగత్తు అంతర్ధానమగుతుందో, అంటే ఏదైతే లేకుండా ఉంటుందో దాని యందు దృశ్య జగత్తంతా కూడా నశించిపోతుంది. ఆ ఎలా నశించిపోతుందో ఏ ఉపదేశము అంటే అది ఏ ఉపదేశము చేత ఈ అజ్ఞానం అనేటువంటిది నశిస్తుంది. లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి జగత్తు నశించాలి అంటే ఆ కనబడేటువంటి జగత్తును గమనించేటువంటి అజ్ఞానము నశించాలి అంటే ఏ ఉపదేశము ఉపకరిస్తుంది, దానిని నాకు తెలియజేయండి. మునీంద్ర, ఈ జగద్రూప దృశ్యం యొక్క అత్యంతాభావం అజ్ఞానము ద్వారా ఏ అజ్ఞానమైతే లేకుండా ఉంటుందో దాని ద్వారా ముక్తి ఎలా కలుగుతుంది? అజ్ఞానం లేకపోతే ఉండేటువంటిది ముక్తే జ్ఞానమే కదా. అలాగే మరి దాని ద్వారా ముక్తి ఎట్లా కలుగుతుంది? ఆ ఉత్తమమైనటువంటి యుక్తిని నాకు ఉపదేశించండి అని చెబుతూ, మరి అంతేకాదు, మరి పరస్పర సాపేక్షములైనటువంటి ద్రష్టా దృశ్యములు అంతరించిన మిగిలిపోయేటువంటిదేంటి అంటే చూచేవాడు చూడబడేటువంటి వస్తువు నశించిపోతే మిగిలేది నిర్వాణమే అని చెబుతూ, దృశ్యస్య జగతస్తస్యాద్యత్యంత దత్యంత సంభవో యదా బ్రహ్మవేత్తం స్వభావస్థం బుధ్యతే వదమే తదా కయైతజ్ఞ జ్ఞాయతే యుక్త్యా కథమే తత్ ప్రసిద్ధ్యతే ఏతస్మిస్తు మునే సిద్ధేన సాధ్యమవశిష్యతే. ఈ జగత్తు యొక్క ఈ జగత్తు అనేటువంటిది లేకపోయి ఉన్నది. అది లేకపోయినప్పుడు మిగిలి ఉండేటువంటి స్వభావ స్థితి సహజమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉంటుందో దానిని గురించి తెలియజేయండి వర్ణించి. మునీంద్ర, అంతేకాదు, ఏ యొక్క యొక్క యుక్తి వలన నాకు బ్రహ్మజ్ఞానం అనేటువంటిది లభిస్తుందో, దేనిని పొందితే మరి ఏ సాధనలతో కూడా పని ఉండకుండా ఉంటుందో అట్టి దానిని గురించి నాకు తెలియజెప్పండి అని శ్రీరామచంద్రుడు ప్రార్థించగా శ్రీ వశిష్ఠ దేవులు ఇలా చెప్తూ ఉన్నారు. బహుకాలమియం రూఢా మిథ్యాజ్ఞాన విసూచిక నూనం విచారమంత్రేణ నిర్మూలముపశామ్యతే. శ్రీ వశిష్ఠుడు ఏమంటున్నారు? మనుష్యునికి జగత్తు అనే జ్ఞానము చాలా కాలము నుండి పాతుకుపోయి ఉన్నది.
చాలా కాలము అంటే కొన్ని దేహాల నుండి కూడా పాతుకుపోయి ఉన్నది. కానీ దానిని గనక మనం చక్కగా విచారించినట్లయితే ఈ మిథ్యా జ్ఞానము, అబద్ధజనితమైనటువంటి భ్రమ సంబంధమైన ఏ వ్యాధి ఉంటుందో అది నయమవుతుంది. మనం విచారించేటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల ఈ జగత్తు అనే జ్ఞానం చాలా కాలం నుండి అలా పాతుకొని స్థిరముగా ఉన్నది అని చెప్తున్నారు. ఓ బ్రహ్మజ్ఞ, శ్రీరామచంద్రుడు అడుగుతున్నాడు, సమదృష్టిని పొందడం చాలా కష్టము కాబట్టి ఇట్టి ముక్తి దుష్ప్రాప్యమే అవుతుందేమో, చాలా కష్టం అవుతుందేమో, చిత్తము చంచలము కాబట్టి ఏ ఉపాయము చే దీనికి సరిపడుతుందో నాకు తోచడం లేదు, ఏమి చేయాలో మీరే సెలవీయండి అని అడుగగా శ్రీ వశిష్ఠదేవులు ఏమంటున్నారు, ఓ రామ, ముక్తి అని చెప్పబడేటువంటిదే బ్రహ్మము, నిర్వాణము కూడా అదే అయి ఉన్నది, అదే మోక్షము. దీనిని పొందగలిగినటువంటి ఉపాయాన్ని నేను తెలియజేస్తాను, నువ్వు ఆకర్ణించు, నువ్వు శ్రద్ధగా విను. అహం బుద్ధితో కూడుకొని కనపడేటువంటి ఈ దృశ్య జగత్తంతా కూడా ఎలాంటిది అంటే వంద్యాపుత్రునిలాగానే అలీకము, అంటే గొడ్డురాలి బిడ్డలాగానే, మరి అదంతా అబద్ధము. ఇది కొద్దిపాటి జ్ఞానం ఉంటే చాలు ఈ ముక్తి అనేటువంటిది లభిస్తుంది అని చెబుతూ ఇంకా చెప్పగా అప్పుడు శ్రీరాముడేమంటున్నాడు అంటే, వేదజ్ఞ, విదేహముక్తులే అన్ని అని ఈ త్రిలోకాలలో కూడా అయి వెలయుచున్నారు. ఏవని సర్వేక సమస్తము వారే అయి మనకి ఇటువంటి ఫలితాలను అందజేస్తూ ఉన్నారని ఇంతకు ముందు వరకు మీరు తెలియజేసి ఉన్నారు. అందువలన వారే ఈ సృష్టిగా మారినారేమో అని నేను తలంచుచున్నాను అని తెలియజేశాడు. అప్పుడు శ్రీ వశిష్ఠులు ఏమంటున్నారు అంటే, త్రిలోకాలు అనే పేరిట ఒకటి ఉంటే వారు అట్లే మారారు అని అనొచ్చు, కానీ అక్కడ అసలు త్రిలోకాలు అనే పదార్థమే లేదయ్యా రామా. ఆ బ్రహ్మమే చిత్తు శక్ ఆ చిత్శక్తి వలనే సంసారంగా మారుతుంది. ఏది? ఆ బ్రహ్మమే చిత్తు అంటే జ్ఞానంగా మారి ఆ జ్ఞానం యొక్క శక్తి వల్లే సంసారంగా మారుతుంది. దేహాది యొక్క ధారణ తిరోగమనాలు అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి బోధ ఏదైతే ఉన్నదో అది కూడా భ్రమే. అందువలన జగత్తు శబ్దం కూడా, జగత్ అని చెప్పబడేటువంటి శబ్దం ఏదైతే ఉన్నదో అది కూడా కేవలం కల్పనే అని తెలుస్తుంది. ఆకాశంలాగా నిర్మలంగా శాంతముగా చిద్రూపముగా ఉన్నటువంటి బ్రహ్మము తప్ప జగత్తు అనే వేరే పదార్థం అసలు లేనే లేదు. ఈ సత్యము మరి సద్వస్తువును గ్రహించిన బోధపడగలదు. శాశ్వతమైన స్థిరమైన పరమాత్మ తత్వాన్ని గురించి విచారిస్తే తప్ప జగత్తు అనేది లేదు అనే విషయం స్థిరపడుతుంది అని చెబుతూ, మరి విచారించి చూసినప్పటికీ కూడా నాకు హేమకటక బంగారం కాక కటకమనే వేరొక వస్తువు కనబడడం లేదు. హేమకటకము అంటే బంగారు ఆభరణాలు. ఆభరణాలు అనేది తీసేస్తే ఉండేటువంటిది మొత్తము బంగారమే. జలప్రవాహమున నీరు కాకుండా ప్రవాహం అనే వస్తువు కనపడటమే లేదు నాకు. అంతేకాదు, కదలిక గాలి కంటే వేరేం కాదు. ఏది మరి గాలి వీస్తోంది అంటే ఈ గాలి యొక్క కదలిక గాలి కంటే వేరైన వస్తువా? కాదు. జల ప్రవాహము అని చెప్తున్నాం కానీ అది నీరు కంటే వేరైన వస్తువా? కాదు. మరి హేమ కటకము అన్నప్పుడు బంగారము కంటే వేరైన వస్తువుల కటకములు కావు. అలాగే ఆకాశము యొక్క శూన్యత్వము, ఆకాశానికి శూన్యత్వము శూన్యత్వము అనేది ఆకాశమును కంటే భిన్నమైన వస్తువు కాదు కదా. అలాగే మరుభూమి యొక్క తాపము, ఎండమావులు ఎందుకు కలిగేటువంటి వేడిమి మరి ఆ ఎండమావులు కంటే వేరైన వస్తువు కాదు. అలాగే ఆలోకము యొక్క వెలుతురును అంటే ఏ ఎండ అయితే ఉన్నదో ఆ ఎండ కంటే భిన్నమైనది కాదు దాని నుండి వచ్చేటువంటి వెలుతురు. ఆ రెండు వెలుతురు ఎండ కంటే భిన్నమా? కాదు. అలాగే వాటి నుండి అవి భిన్నములు కానట్లుగానే జగత్తు కూడా బ్రహ్మము నుండి ఏమాత్రము కాదు. మరి ఇదంతా కూడా కేవలము బ్రహ్మమే అయ్యున్నది, బ్రహ్మ కంటే వేరైన పదార్థము లేనే లేదు అని చెబుతూ చెప్పారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏమంటున్నాడు? ఓ ముని, మరి ఏ అత్యంతాభావం అజ్ఞానమునైతే దృశ్య జగత్తంతా అంతర్ధానమగుతుందో, ఏ ఉపదేశమున అజ్ఞానము అర్ధానిని నాకు చెప్పుడు అని అడుగుతున్నారు. ఏమని? ఓ ముని, ఈ జగత్తు దృశ్యము అనేటువంటిది ఎప్పుడూ లేకుండానే ఉంది. దేని వలన? ఆ భావం వల్ల. దీనిని గురించి అస్సలకే మాత్రం విచారించకపోయినప్పుడు ఈ దృశ్య జగత్ అనేది లేకుండానే ఉంది. అయితే ఇది ఉన్నది అనేటువంటి అజ్ఞానము ఏ ఉపదేశము చేత ఇది నశిస్తుందో దానిని గురించి నాకు తెలియజేయండి. అంతేకాదు, పరస్పర సాపేక్షములైనటువంటి ద్రష్ట దృశ్యము అంతరిస్తే మిగిలేటువంటిదేంటి? నిర్వాణమే కదా. ఏది అంటే ఒకదానికొకటి, ద్రష్ట అంటే చూచేవాడు, దృశ్యము అంటే చూడబడేది. ఈ రెండు నశిస్తే ఉండేటువంటిది రెండు లేనప్పుడు అది కేవలము ముక్తత్వమే. ఈ జగత్తు యొక్క అత్యంతాభావమును చేసి లేకయుండుటను చేసి చేసినప్పుడు మిగిలి ఉండేటువంటి స్వాభావిక స్థితిలో ఉన్నటువంటి బ్రహ్మమును గురించి నాకు తెలియజేయండి మునీంద్ర. అంతేకాదు, ఏ ఉపాయము వలన బ్రహ్మజ్ఞానము లభిస్తుందో, దేనిని పొందితే మరి సాధనలతో పని లేకుండా ఉంటుందో దానిని గురించి నాకు తెలియజేయండి అని శ్రీరామచంద్రుడు ప్రార్థించగా శ్రీ వశిష్ఠులు ఏమంటున్నారు, అసలు మనుష్యుడికి జగత్తు అనే జ్ఞానము చాలా కాలము నుండి కొన్ని జన్మల నుండి పాతుకుపోయి ఉన్నది. కానీ దానిని ఎందుకు పాతుకుపోయి ఉన్నది అంటే దానిని చక్కగా విచారించని కారణం చేత. మరి ఆ భావన పోవాలి, జగత్తు అనేటువంటి జ్ఞానము పాతుకుపోయిన జ్ఞానం పోవాలి, అది మిథ్య అబద్ధము అనేటువంటి విషయాన్ని స్థిరపడాలి అంటే చక్కగా విచారించాలి. విచారించినప్పుడే ఈ మిథ్యా జ్ఞానమైన అబద్ధ జ్ఞానమైనటువంటి ఈ వ్యాధి అనేటువంటిది నశించిపోతుంది అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.